మతి స్థిమితం లేని తండ్రి ఆచూకీ కోసం కొడుకు తాపత్రయం సమాచారం ఇస్తే రివార్డు ఇస్తామని ప్రకటన చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేర్ మండలం గంటా చెందిన మోహన్ ఆదివారం మీడియాతో మాట్లాడారు గురువారం సాయంత్రం నుండి తన తండ్రి కనిపించడం లేదు బంధుమిత్రుల ఇండ్లు పలమనేరు చుట్టుపక్కల గాలించడం జరిగింది అయినా ఆచూకీ లభించలేదన్నారు గత ముప్పై సంవత్సరాల నుండి తన తండ్రికి మతి స్థిమితం లేదు ఇంట్లో ఆకలి దప్పికలు తీర్చుకోవడానికి ఆయన నోరు తెరిచి కూడా ఎవరిని అడగలేడు ఇప్పటికీ మూడు రోజులు అయిపోతోంది తిన్నాడో లేదో అనారోగ్య సమస్యలతో ఎక్కడైనా పడిపోయి ఉన్నాడో భయంగా ఉంది దయచేసి పలమనేరు నియోజకవర్గం అలాగే బంగారుపాలెం కర్ణాటక బార్డర్ తమిళనాడు ప్రాంత ప్రజలు ఎవరికైనా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టి ఈ పై నంబర్లకు సమాచారం ఇస్తే తగిన రివార్డు ఇస్తామని ఆవేదన వ్యక్తం చేశారు అందరికీ నమస్కారము నా పేరు మోహన్ కుమారు మాది గంటా ఊరు పలమునేరు పలమనేరు గంటా ఊరు మాది సో మా నాన్న ఇది మరి మిస్ అయ్యారని చెప్పి మేము త్రీ డేస్ నుంచి చెప్తున్నాము మా నాన్న గురువారము సాయంత్రం ఈవినింగ్ ఐదు గంటల నుంచి టీ తాగేసి ఇంట్లో నుంచి బయట వచ్చినారు అప్పటి నుంచి మాకు కనబడట్లేదు సో మేము సీసీటీవీలు ఆయనకి కొంచెం యాక్చువల్గా చెప్పాలంటే ఆయనకి కొంచెం మతి స్థిమితం లేదు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఆయనకి మతి స్థిమితం లేదు ఎప్పుడు కానీ గంటా ఊరు పొలం నేరు ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఆ గురువారం ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఆయన మిస్ అవ్వడం జరిగింది మేము సీసీటీవీలు పోలీస్ కంప్లైంట్ అన్నీ ఇవ్వడం జరిగింది సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా కానీ మాకు ఇంకా ఏం రెస్పాన్స్ ఎక్కడా దొరకట్లేదు సో మేమేమి మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే మీ మాకు మా మా సర్చింగ్లో తెలిసిందేమంటే ఆయన ఈ పలమనేరు సరౌండింగ్స్లోనే ఉన్నారు అనేసి మాకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంది సో మాక్సిమం మేము ఈ పలం నేరు సర్కిల్ అంతా తిరిగేసినాము సో మీకు దయచేసి మేము ఏం రిక్వెస్ట్ చేసుకోవడం అంటే ఆయన మేము సీసీటీవీల ప్రకారము ఆయన పలం నేరు సైడ్ వెళ్ళి ఇటు ఈ గంగవరము ఈ సర్కిల్స్లోనే ఎక్కడ ఉన్నారనేసి మాకు ఇన్ఫర్మేషను కాబట్టి దయచేసి మీకు ఎవరికన్నా ఆ మా నాన్నగారు ఎక్కడన్నా కనిపించి కనిపిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మంచిది ఇంకొకటి మెయిన్గా ఏమి చెప్పాడని అనుకుంటే ఆయన నోరు తెరిచి ఎవరిని ఫుడ్ పెట్టండి అని కూడా అడిగే ఒక ఇది కూడా లేదు ఎవరిని నోరు తెరిచి ఫుడ్ పెట్టండి ఆకిలేని కూడా అడగడు కాబట్టి ఇప్పటికి త్రీ డేస్ అయిపోయింది ఐదో తేదీ నుంచి కనపడట్లేదు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజుకి ఫోర్ డేస్ అయిపోతుంది కాబట్టి మాకు ఒక భయం ఏమంటే ఆయన ఎవరిని నోరు తెచ్చి ఫుడ్ పెట్టండి అని అడగడం కాబట్టి ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చి ఎక్కడైనా మిస్ ఎక్కడైనా పడుకొని ఉండిపోయినారా లేదంటే ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోవడము ఇట్లా ఏమైనా జరిగిందని కూడా మాకు ఐడియా లేదు కాబట్టి మీకు తెలిసిన ఇన్ఫర్మేషను ఇక్కడెక్కడన్నా మీకు సరౌండింగ్స్లో ఎక్కడైనా మీకు కనిపిస్తే మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే మంచిది సో దో ఇన్ఫర్మేషన్ ఏమంటే మా నంబర్స్ ఉంది దయచేసి ఈ నెంబర్లకు కాంటాక్ట్ అయ్యి ఇది మరి ఇక్కడ మేము చూసాము అని చెప్పి కాంటాక్ట్ అయితే మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది దయచేసి మీ వంతు సాయం మీరు చేయండి ఖచ్చితంగా మా మా నుంచి మీకు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా మా మా ఒక ఇది అనేది మేము రివార్డ్ ఇవ్వడము ఏదో ఒకటి ఎందుకంటే మంచిదే మాకు ఒక మంచి మేము మిమ్మల్ని మేము గుర్తించడం కూడా మాకు చాలా ఒక ఇదే మా మేము అయితే చాలా విధంగా మీకు రుణపడి ఉంటాము అది అయితే ఓపెన్గా చెప్తాను ఎందుకనంటే మేము ఫోర్ డేస్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము మీకు తెలిస్తే దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ టీషర్ట్ షర్ట్ వచ్చి ఇటు పక్క ఉన్నటువంటి బ్లాక్ కలర్ ప్యాంట్స్ షర్ట్ టీషర్ట్ అనుకొని ఫుల్ నెక్ ఫుల్ రౌండ్ నెక్ వేసుకొని సిమెంట్ కలర్ డ్రెస్లో ఉన్నారు ఇప్పుడు ఇటు పక్క ఉన్నటువంటి ఫోటోలో ఉన్న విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఇది ఇది సో మీకు తెలిస్తే దయచేసి మాకు ఈ కాంటాక్ట్ డీటెయిల్స్లో ఈ మూడు నెంబర్లో ఎవరికెవరు కాంటాక్ట్ అయినా మాకు చాలా హెల్ప్ అవుతుంది అని మనవి చేసుకుంటాను ఇప్పుడు వేసుకుంటే నా కొడుకు ఐదు గంటలకు లేకునే నాలుగున్నర ఐదు పోయినాడు ఐదో తేదీ నాలుగున్నరకు బయటొచ్చినాడు టీ తాగేసి అంతదా ఎట్ట పోయినాడో నేను చూసుకోవాలా వీడికి అంగడికాడికి ఏమైనా బొమ్మల అంగడికాడ వాళ్ళు వాళ్ళు ఉండరు వచ్చేసినాడేమో అనుకుంటే అనకు ఏ ఆరు అయింది రాలా వీడికి వస్తే ఇలా రాలేదు అనకు వీళ్ళందరూ ఎత్తే పని పెట్టదు నా కొడుకు పోయి పద్మశ్రీ వరకు పోయి రిటర్న్ వచ్చేసా లేదు మా అని అప్పటి నుండి ఈ పొద్దు వరకు మూడు నాలుగుగా మంచిదే ఎవరిని అడగడు మంచి సీమితం లేదు ఇరవై నాలుగు గంట బీడి టీ ఉంటే చాలా తిండి కూడా అడగడు అని ఆకిలి ఆకిలి అంటాడు తాళి తాళి అని తింటా ఉండే ఏమీ లేదు మూడు దినాలుగా మా మనిషి ఊరిపోయింది ఇప్పుడు ఎట్లా ఉండేది నేను నాకు బాధగా ఉంది నాకు నిద్రలే నేను మూడు దినాలు అయ్యాడు వాడు నేను ఇద్దరు చెట్టి మందులు రాదు ఇంకా కూడా అన్నం సెట్లు పెట్లే మేము తినేదానికి లేకపోతే నాలుగు దినాలు అయిపోయా దాస్తారం శుక్రవారం శనివారం ఆదివారం వచ్చేసి నాలుగు దినాలుగా तो तो टला रिपैया तो तो आताव ती बणच्या यार उंडाडने तेला उना तलिस्ते चपन तेलेय एवरन्ना मु पुन्नी मुते मी चुकी देव नरमाना ननिवची अरे चडी यार असा काही काडू टाकी सर सा साइडला उंदी